తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల ముగింపు సందర్భంగా చివరి రోజున జగిత్యాలBRS జిల్లా పార్టీ కార్యాలయంలో జాతీయ పతాక ఆవిష్కరణ చేసి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి గులాబీ జెండా ఆవిష్కరించి అనంతరం జగిత్యాల మాతా శిశు ఆసుపత్రిలో పండ్లను పంపిణీ చేసిన జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు Vidyasagar Rao, Jagtial MLA doctor Sanjay Kumar, ZP chairperson Dava Vasant Suresh, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆవు రాలే, ఇన్ఫర్మేషన్ లేదా?
నవీన్ భాయ్, నవీన్ భాయ్.
అందుకే ఆగాలన్న.
అన్ని రంగాల్లో ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ముందున్నది. మరి ఈ దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో జస్ట్ 2% కంటే తక్కువ ఓట్లతోటి ఈరోజు ప్రభుత్వం లేకపోవడం కొంత బాధాకరం. వచ్చిన ప్రభుత్వం బాగు చేయాలని చెప్పి కేసీఆర్ గారు ఆనాడు అత్యధిక మంది టీవీల ముందు కూడా చూసిన మొన్నటి ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. మళ్ళీ కూడా చెప్పారు. ఇప్పటికైనా కానీ ఇప్పుడున్న ప్రభుత్వం చెప్పిన హామీలన్నీ కూడా విస్మరించకుండా చేస్తాయని చెప్పి ఈ 4.5 సంవత్సరాలు ఏదైతే 10 సంవత్సరాలు కేసీఆర్ గారు అద్భుతంగా తెలంగాణ రాష్ట్రాన్ని పాలించి అటు అభివృద్ధి పథంలో నడిపి ఇటు అవ్వలకు 200 నుంచి 2000 పెన్షన్ చేసిండ్రో, దివ్యాంగులకు 500 నుంచి 4000 చేసిండ్రో, అదే రకంగా ఈ ప్రభుత్వం కూడా చాలా విషయాల్లో సంక్షేమం అభివృద్ధి విషయాల్లో మాటలు గొప్పగా చెప్పింది. విద్యార్థులకు మనం ఎన్నో గురుకుల పాఠశాలలు చెప్పినాం. ఇప్పుడున్న ప్రభుత్వం విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు, దానిపైన స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఈ ప్రభుత్వానికి ఉన్నది, జగిత్యాల జిల్లా సీనియర్ నాయకులకు ఉన్నది. ఆ 5 లక్షల విద్యా భరోసా కార్డు విద్యార్థులకు ఏ విధంగా ఇస్తారో మనం చెప్పాల్సిన అవసరం.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు గత సంవత్సరం నుండి కూడా మనము ఈ దశాబ్ది ఉత్సవాల పండుగ చాలా ఘనంగా ఊరూరా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈనాడు ముగింపు ఉత్సవాల్లో భాగంగా మన జగిత్యాల జిల్లా తెలంగాణ భవన్లో జిల్లా పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్రావు గారి నేతృత్వంలో మరి పాల్గొన్న మా జగిత్యాల శాసనసభ్యులు సంజయ్ అన్న గారు, అదేవిధంగా పాల్గొన్నటువంటి జిల్లా పరిషత్ సభ్యులు, జెండా అనంటే దాని కింద పనిచేస్తున్నటువంటి నాయకులకు ఒక గర్వకారణంగా చెప్పుకునే విధంగా ఉన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ సైనికులందరికీ, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవ సందర్భ.
జగిత్యాల జిల్లా పార్టీ కార్యాలయంలో జెండా కార్యక్రమం, నేషనల్ జెండా, అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ జెండాను ఎగురవేసుకోవడం జరిగింది. మరి 1వ తారీఖు, 2వ తారీఖు కూడా హైదరాబాద్లో అమరులకు జ్యోతి ద్వారా అమరులందరూ కూడా నివాళులర్పించి నిన్న కూడా పార్టీ కార్యాలయంలో జెండా కార్యక్రమం చేసుకొని గౌరవ పార్టీ అధ్యక్షులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో నిన్న వారి సంభాషణని ఈ కార్యక్రమం చేసి ఇలా ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని జెండా కార్యక్రమం పెట్టుకోవాలని చెప్పి పార్టీ ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారు, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ వసంత గారు, మా మెట్పల్లి చైర్మన్ సుజాత గారు, అదేవిధంగా గౌరవ జగిత్యాల్, కోరుట్ల, అదేవిధంగా మెట్పల్లి కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, వైస్.